నమస్కారం. పుట్టిన తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తేదీల్లో పుట్టిన వారికి ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో వివాహం అవుతుంది. వివాహ జీవితం చాలా బాగుంటుంది. భార్య వలన, తమ సంతానం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. స్థానం ఏ స్థానంలో అయినా ఉండవచ్చు వీళ్ళు. అలాగే ఫారెన్ ఛాన్స్ అయితే రావచ్చు. గమనించవలసిన విషయం, స్వయం కృషిని, ఉద్యోగాన్ని, శ్రమని అయితే వీళ్ళు నమ్ముకోవాలి. దీనివల్ల వీళ్ళకి వృద్ధి అనేది కలుగుతుంది. తర్వాత పుట్టిన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన వారు వివాహం ఆలస్యం అవుతుంది. వివాహ జీవితం బాగుంటుంది. చెడు స్నేహాలు, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. స్థానం బదులు పరస్థానంలో సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంది. మీ ఆలోచనలు, తెలివితేటల్ని, అట్లాగే మీ అదృష్టాన్ని మీరు నమ్ముకోవటం వల్ల మీరు వృద్ధిలోకి అయితే వస్తారు. పుట్టిన తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తేదీల్లో పుట్టిన వారికి ఇరవై ఐదవ సంవత్సరం నుంచి వివాహం జరగచ్చు. ఎక్కువ సంబంధాలు చూసే శ్రమ లేకుండా త్వరగా మంచి సంబంధం కుదురుతుంది. మీరు వివాహ జీవితం బాగుంటుంది. మీరు ఏ స్థలంలో అయినా ఉండొచ్చు. ఆత్మవిశ్వాసం, ధైర్యం, అధికారం, మంచి పనులు చేసి అదృష్టాన్ని అయితే పొందుతారు. ఇక పుట్టిన తేదీలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీల్లో పుట్టిన వారికి లేట్ మ్యారేజ్ అవుతుంది. ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల్లోగా వివాహం అవుతుంది. వీరి వివాహ జీవితం సంతృప్తిగా ఉండదు. చెడు అలవాట్లు, స్నేహాలు మానాలి. ఏ స్థలంలో అయినా ఉండొచ్చు. కోపాన్ని తగ్గించుకోవాలి. శత్రుత్వం అయితే వద్దు. శ్రమని నమ్ముకోండి. ఇక పుట్టిన తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ తేదీల్లో పుట్టిన వారికి ఇరవై ఐదవ సంవత్సరంలోపు వివాహం జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. వివాహ జీవితం సర్దుబాటు చేసుకొని రాజీపడి సంసారం చేసుకోవాలి. మీరు ఏ స్థలంలో అయినా ఉండవచ్చు. వ్యాపారం, ఉద్యోగాన్ని నమ్ముకోండి. ఇక ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వారికి ఇరవై నాలుగవ సంవత్సరంలో వివాహం జరుగుతుంది. ప్రేమగా సాగుతూ వివాహ జీవితం స్వర్గంగా ఉంటుంది. అందమైన ప్రదేశాల్లో, అందమైన ఇంటిలో హాయిగా ఉంటారు. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. వ్యాపారం, స్పెక్యులేషన్, లాటరీ, సినిమాలు ఇలాంటివి వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తాయి. ఇక ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో పుట్టిన వారికి ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై తొమ్మిదవ సంవత్సరంలోగా వివాహం అవుతుంది. వీరి వివాహ జీవితం బాగుంటుంది. భాగస్వామి వద్ద దాపరికాలొద్దు. స్థలం బదిలీ బదిలీ ఉంటుంది. పరస్థానంలో ఉంటే మీకు లాభం కలుగుతుంది. తెలివితేటలు, అదృష్టం కలిసి వస్తాయి. వ్యాపారాన్ని చక్కగా నమ్ముకోవచ్చు. ఇక ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో పుట్టిన వారికి వివాహం కాస్త ఆలస్యంగా జరుగుతుంది. ముప్పై రెండవ సంవత్సరంలో అవుతుంది వివాహం. వీరి వివాహ జీవితం అంత సంతోషంగా ఉండదు. ఏదో ఒక నిరాశ. మీకు నచ్చిన ప్రదేశాన్ని ఎన్నుకోండి. వ్యాపారం చక్కగా లాభంగా చేస్తారు. శత్రుత్వం, కోపం వద్దు. వీరిని దైవభక్తి మాత్రం చాలా చక్కగా కాపాడుతుంది. ఇక తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు వీటిలో పుట్టిన వారికి ఇరవై ఏడవ సంవత్సరం వివాహం జరుగుతుంది. వీళ్ళకి రెండవ వివాహం జరగచ్చు. స్థలం బదిలీలు, పరస్థానంలో సెటిల్ అవ్వచ్చు. ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం ఇవన్నీ కలిసి వస్తాయి. అదృష్టం, లాభం చేకూరుతాయి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. నమస్కారం.